అందరికీ నమస్కారం. సదా గుర్తుంచుకొని పాటించాల్సిన విషయాలు: రాత్రిపూట తలస్నానం చేయరాదు. మంగళవారం నాడు ఇంటి దేవునికి విశేషంగా పూజ చేయాలి. ఇంటికి ఎవరైనా రాగానే ఎదురుగా చీపురు కనపడకూడదు. మంగళ శుక్రవారాల్లో దుమ్ము దులిపే పని చేయకండి. శనివారం నాడు, మంగళవారం నాడు నువ్వులు, చెప్పులు, గుడ్డు, ఉప్పు, మిరియాలు కొని ఇంటికి తీసుకురాకూడదు. అలాగే ఏ రోజు అయినా చేతికి నూనె, ఉప్పు, గుడ్డు ఇంకొకరి చేతి నుండి తీసుకోకండి. ఇంటిలో పగిలిన వస్తువులు ఉంచరాదు. ఇంటిలో వస్తువులను బోజు పట్టకుండా ఎప్పటికప్పుడు దుమ్ము క్లీన్ చేయండి. కొందరికి చెక్కు తీసిన వెంట్రుకలను ఆ మూల ఈ మూల దాచడం అలవాటు ఉంటుంది. అది అలక్ష్మీ కారకం. నట్టింట్లో తల చిక్కు తీయరాదు. సాయంత్రం ఆరు తర్వాత ఉప్పు, గుడ్డు, బట్టలు కుట్టే సూది ఇంటికి తీసుకురాకండి. ఇంటి యజమానికి అమావాస్య నాడు గుడ్డుతో దిష్టి తీయండి. స్నానం చేసే నీటిలో కాస్త రాళ్ల ఉప్పు వేసి చేయండి. ఇల్లు తుడిచే నీటిలో కూడా రాళ్ల ఉప్పు, పసుపు వేసి తుడిస్తే మంచిది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.